Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము 16వ అధ్యాయం 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మనుషులందరికీ పనులుంటాయి. మన పనుల భారం మనము మోసుకున్నప్పుడు భారము మరింతగా మనల్ని కృంగతీస్తుంది. ప్రభు తన బిడ్డలకిస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే, నీ పనుల భారం యెహోవా మీద నుంచినప్పుడు, అంటే మనకి మరేం పని లేదా, ఆయనకి మరేం పని లేదా అని కదా. ప్రభు వారికి చాలా పనులు ఉంటాయి. కానీ నీ పనులు కూడా ఆయన భరించగలిగినటువంటి వారు పని. దీని అర్థం ఏంటంటే, మనకు ఉన్నటువంటి పనులు, మనకున్న భారాన్ని మనమే మోసుకున్నప్పుడు మనము కొన్నిసార్లు నిష్ఫలంగా మిగిలిపోతాం. కానీ మన పనుల భారం ప్రభు మీద వేసినప్పుడు మన ఉద్దేశాలను ఆయన సఫలపరుస్తాడండి. నీ భారాలన్నీ మోస్తాడని ప్రభు మనకు ఉన్నప్పుడు ఆయన మీద మోపకుండా ఉండడం నీ అవివేకం. ఇది చాలా అజ్ఞానం. నేను మోస్తాను రా అని ప్రభు పిలిస్తే నేను మోసుకుంటాను ప్రభు అనటం వలన నీవు ఏం పొందగలవు? కాబట్టి నీ కుటుంబ భారమా, నీ ఆర్థిక భారమా, నీ జీవిత భారమా, నీ ఆరోగ్య భారమా, నీ ఆర్థిక సమస్యలనే భారమా, నీ ఉద్యోగ భారమా, వివాహ భారమా, ఏ భారమున్నా ఆయన మీద మోపండి. సమస్తమంతా ప్రభు మీ సమస్తమంతా ఆయన మోస్తాడు, నీకు గొప్ప విడుదలిస్తాడు. ప్రభువు అన్ని వేళలా నిన్ను దీవించి ఆయన ప్రభు అన్ని కార్యాల్లో నిన్ను సఫలపరుస్తాడు, నిన్ను దీవెనకరంగా ఉంచుతాడు, ఒక గొప్ప మేలులతో నింపుతాడు. నీ ఉద్దేశాలన్నీ సఫలపరిచి నిన్ను మేలులతో నింపి ఆయన గొప్పగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రభు పట్ల నీ గొప్ప మార్గాలు తెరిచి, ప్రభు పట్ల గొప్ప మార్గాలు తెరిచి ఒక దీవెనకరంగా నిలబెట్టి మీ కుటుంబం అంతటి మీద ఆయన దీవెనలతో నింపి ఆయన సన్నిధిలో మోకరించి కన్నీటితో స్తుతించి ప్రార్థన చేయండి. నీకున్న ఆర్థిక భారమంతా తీరిపోయి ఆర్థిక సమస్యలన్నీ ప్రతి భారం నుంచి విడుదలిచ్చి గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగును గాక. ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తండ్రి నైనా, వారికున్న ప్రతి పనుల భారమంతా నీ మీద మోపుతుండగా వారి జీవితాల్లో నీ కార్యం జరిగించు తండ్రి. వాళ్ళకున్న ఆర్థిక భారమా నైనా, గృహం కోసం ఏ కట్టుకోవాలని ఏ బాధలో ఏ చీకు చింతలతో ఉంటున్నారో తండ్రి, కుటుంబంలో శాంతి సమాధానం లేక ఉంటున్న బిడ్డలను కూడా దర్శించండి తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం దయచే తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచే తండ్రి నాయన. వివాహాల కోసం చూస్తున్న బిడ్డలకు వివాహం జరిగించండి తండ్రి. జాబు లేని బిడ్డలకు జాబును దయచే తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించమని ప్రతి ఒక్కరిని నీ అక్కిన స్థలకు అప్పచెప్తూ వారికున్న ప్రతి భారమంతా తీసివేయమని, ఆర్థిక భారాన్ని నుంచి విడుదలిచ్చి నీ మార్గాలు తెచ్చి నీ సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం తండ్రి.